శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్. హలో బదులు జై శ్రీరామ్ అనండి. మనం మొన్న చెప్పుకుంటూ ఉన్నాము హనుమాన్ చాలీసాని తులసీదాస్ గారు రాశారని, ఆయన కాశీలో తిరుగాడేటటువంటి తులసి అని చెప్పుకున్నాం. నిజంగానే ఆయన ఒక తులసి వంటి వాడేనండి. ఎంతోమందిని ఎన్నో రకాలుగా అనుగ్రహించినటువంటి వారు తులసీదాస్ గారు. ఆయన తులసి అక్కడ కాశీలోనే తిరుగుతూ తన తనువుని చూడ కూడా అక్కడ కాశీలోనే త్యజించారు. ఆయన యొక్క సమాధి ఇప్పటికీ కూడా అక్కడ కాశీ మహానగరంలో మనకి దర్శనమిస్తూ ఉంటుంది. అంత గొప్పనైనటువంటి వాడు తులసీదాసు. నిజానికి తులసీదాసుని అపర వాల్మీకి అని కూడా చెప్తూ ఉంటారండి. ఎందుకంటే రామాయణాన్ని వాల్మీకి మహర్షి రచించిన తర్వాత లక్ష్మణాదులందరూ కూడా మళ్ళీ తిరిగి వెళ్ళి ఇంకా రామాయణాన్ని వినాలని ఉంది, చదవాలని ఉంది అని చెప్తే, అప్పుడు నేను ఇప్పుడు కాదు, నేను ఇంకొక నా అవతారంలో ముందు తరంలో నేను రాస్తాను అని చెప్పారు. అందుకని తులసీదాసుని మరొక వాల్మీకి అని కూడా అంటారు. మనందరం కూడా వాల్మీకి రచించినటువంటి రామాయణాన్ని చదువుతూ ఉంటే ఉత్తరాదిన అంతా కూడా తులసీదాసు గారు రచించినటువంటి రామచరిత మానసాన్ని పారాయణ చేస్తూ ఉంటారు. ఈయన రచించినటువంటి రా హనుమాన్ చాలీసా ఐదు వందల సంవత్సరాల తర్వాత కూడా ఎంతోమంది నోటిలో అనర్గళంగా పాడుతూ, మనమే కాదండి ఇతర మతస్థులు కూడా హనుమాన్ చాలీసాని పారాయణ చేసేటటువంటి సందర్భాలని మనము గమనించవచ్చు. అంత గొప్పనైనటువంటి దోహాలని మనకి ఆయన అనుగ్రహించారు. ఈయన కాశీ మహానగరంలోనే ఉంటూ ఎన్నో విశేషాలు చేసేవారు. అసలు ఈ హనుమాన్ చాలీసా ఎలా పుట్టింది అంటే ఒకానొక కథ పెద్దలు చెప్తూ ఉంటారు. కాశీ మహానగరంలో ఒక సద్బ్రాహ్మణుడు ఉంటే ఉంటూ ఉండేవాడు. అతనికి ఒకగానొక కొడుకు, అతనికి చక్కటి అమ్మాయిని తీసుకొచ్చి వివాహం జరిపించారు. వాళ్ళిద్దరూ ఎంతో అన్యోన్యంగా ఆనందంగా కాలాన్ని వెళ్ళబుచ్చుతూ ఉన్నారు. ఇలాంటి సందర్భంలో ఉన్నట్టుండి ఆ యువకుడు పరమపదించాడు. అలా పరమపదించేసరికి మరి ఆ అమ్మాయి ఎంతో ప్రేమతో చూసుకున్నటువంటి పెనిమిటి వెళ్ళిపోయేసరికి ఏ స్త్రీ అయినా కోరుకునేది ఏంటంటే ఐదవతనాన్ని కోరుకుంటుంది కదా. మరీ చిన్నతనంలో అప్పుడే వివాహమై ఎంతో ఆనందంగా వాళ్ళు వాళ్ళు కాలం గడుపుతున్నటువంటి సందర్భంలో భర్త వెళ్ళిపోయేసరికి అంత్యక్రియలు జరగకుండా ఆవిడ అడ్డుపడుతూ ముందుకు శవాన్ని తీసుకెళ్ళనీయకుండా అడ్డుపడుతూ ఉండగా బంధువులందరూ ఆమెను పట్టుకొని శవయాత్ర కొనసాగిస్తూ ఉన్నారు. ఇంతలో వాళ్ళు వెళ్ళేటటువంటి మార్గంలోనే తులసీదాస్ గారి ఆశ్రమం వచ్చింది. అందరినీ విడిపించుకుంటూ వెళ్ళి ఆవిడ తులసీదాస్ గారి పాదాలపై పడింది. తులసీదాస్ గారి పాదాలపై పడగానే ఆయన దీర్ఘ సుమంగళీభవ అని దీవించాడు. వెంటనే ఆవిడకి ఇంకా దుఃఖం ఎక్కువైపోయింది. ఇంకెక్కడి దీర్ఘ సుమంగళీభవ అంటారండి, జరిగిన విషయం అంతా తెలియచేస్తూ తన యొక్క భర్త శవయాత్ర గురించి తెలియచేయగానే వెంటనే ఆ శవాన్ని ఇక్కడికి తీసుకురమ్మని చెప్పి ఆయన తన కమండలంలో ఉన్నటువంటి జలాన్ని రామనామం జపిస్తూ ఆ యొక్క యువకుడి శరీరం మీద పోయగానే ఆ అబ్బాయి మూర్ఛిల్లినటువంటి వాడు నిద్ర లేచినట్టు లేచి కూర్చున్నాడు. అందరూ కూడా ఇది చూసి విస్మయాన్ని పొందారు. ఇంకా తులసీదాసు గారి యొక్క మహిమలు విస్తృతమయ్యాయి. మరి అప్పుడు అక్బర్కి ఇంతకు ముందే చాలామంది తులసీదాసు గారి గురించి చెప్పారు, ఈయన మత మార్పిళ్ళు చేస్తున్నారు, మన మతస్థులందరినీ కూడా రామ భక్తులుగా మార్చేస్తున్నాడు అని చెప్పారు. ఆయన పట్టించుకోలేదు. ఇది జరిగేసరికి, ఇవన్నీ జరిగేసరికి ఇంకా వాళ్ళకి ఆయన మీద కోపము క్రోధము ఎక్కువైపోయి, అసూయ ముఖ్యంగా ఎక్కువైపోయి అక్బర్కి ఫిర్యాదు చేయగా అతన్ని పట్టి తీసుకురమ్మన్నారు. సభలోకి అక్బర్తో పా దగ్గరికి వెళ్ళినటువంటి తులసీదాసు తులసీదాసు తోటి అక్బర్ అంటాడు సభలో, ఏమయ్యా నువ్వు చనిపోయిన వాటినన్నిటి అందరినీ బతికిస్తున్నావుట కదా, నేనెవరిని బతికించటానికి? ఆ రామచంద్రమూర్తి ఎన్నేళ్ల పాటు వాళ్ళకి ఆయుష్ను అనుగ్రహించాడో అన్నేళ్ల పాటు వాళ్ళు బ్రతికి తీరాల్సిందే, అంతేకాని నేనెవరిని ఒకరిని బ్రతికించటానికి అని వెంటనే తులసీదాసు బ సమాధానం చెప్పారు. అలా కాదు, నేను ఒక శవాన్ని తీసుకొచ్చి పెడతాను, నువ్వు అతన్ని బతికించాలి అంటే అది నా వల్ల కాని పని, ఆయుష్ మూడినటువంటి వాళ్ళందరూ కూడా వెళ్ళిపోవలసిందే, అంతేకాని నన్ను ఇప్పటికిప్పుడు బతికించమంటే ఏ రకంగా నేను బ్రతికించగలుగుతాను, కాబట్టి నేను బ్రతికించలేను అనగానే వెంటనే ఈయన యొక్క మూర్ఖత్వానికి అక్బర్కి చాలా కోపం వచ్చి వెంటనే భటులని పిలిచి తులసీదాసుని బంధించండి అని చెప్పాడు. వెంటనే భటులు వివిధ రకాలైనటువంటి ఆయుధాలతో ఒక్కడే అయినటువంటి తులసీదాసుని బంధించటం కోసం అన్ని వైపుల నుంచి వస్తుంటే ఆయన కనులు మూసుకుని రామనామాన్ని స్మరిస్తూ ఉన్నాడు, కానీ ఎక్కడా బెంబేలు పడలేదు. ఇలా రామనామాన్ని స్మరిస్తూ ఉండగా ఎక్కడి నుంచి వచ్చాయో అండి, వేల కొలది కోతులు వచ్చాయి, వేల కొలది వానరాలు వచ్చి ఇలా ఆయుధాలు పట్టుకొని వస్తున్నటువంటి ఆ యొక్క సైనికులందరి మీదకి దూకి వారి ఆయుధాలతో వాళ్ళనే కొట్టసాగాయి. ఈ యొక్క అరుపులకన్నిటికీ కూడా తులసీదాసు గారు కన్నులు తెరిచి చూడగా సింహద్వారం వద్ద ఆయనకి హనుమత్ సాక్షాత్కారం జరిగింది. అలా హనుమంతుణ్ణి చూస్తూ ఆయన హనుమాన్ చాలీసాకి సంబంధించినటువంటి దోహాలన్నీ కూడా ఆసువుగా చెప్పాడండి. అలా ఆసువుగా చెప్పి ఇప్పటికీ కూడా ఆయన్ని అనుగ్రహించటమే కాదు, మనల్నందరినీ కూడా ఎటువంటి కష్ట సమయంలో అయినా, ఆరోగ్యాలు బాలేకపోయినా, ఇబ్బందులున్నా అన్ని రకాలుగా మనల్ని ఆదుకుంటున్నటువంటి గొప్పనైనటువంటిది హనుమాన్ చాలీసా. అలాంటి హనుమాన్ చాలీసాని తులసీదాసు గారు మనకి ఈ రకంగా అనుగ్రహించారు. ఇంత గొప్పనైనటువంటి హనుమాన్ చాలీసా దోహాల యొక్క అర్థాన్ని తెలుసుకుంటూ మనందరం కూడా నిరంతరం పారాయణ చేస్తూ చక్కటి ఆరోగ్యాన్ని, మనశ్శాంతిని పొందుదాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి, సర్వేజన సుఖినో భవంతు.